హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుందండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మా వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. పెట్టగానే వీడియో అనేది చూసేయొచ్చండి, షాపింగ్ అనేది చేసేసుకోవచ్చు. ఈరోజు వీడియో వచ్చేసరికి పంచలోహంలో స్టడ్స్ ఉన్నాయండి అండ్ జోకాస్ కూడా ఉన్నాయి, చూద్దాము. పంచలోహంలో ఉంటుందండి. చూడండి, ఇట్లా రిమూవ్ చేసుకోవచ్చు, టూ టైప్గా కానీ వాడుకోవచ్చండి. ఇది ఇలా రిమూవ్ చేసుకొని రిమూవ్ చేసేసి ఇట్లా స్టట్టుగా పెట్టుకోవచ్చండి, లేదా ఇట్లా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఏ ఏజ్ వాళ్ళైనా పెట్టుకుంటున్నారండి, మిడిల్ ఏజ్ వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా పెట్టుకుంటున్నారు. శారీస్ మీదకి చాలా బాగుంటుందండి. ఇట్లా రూబీ గాను వైట్ కాంబినేషన్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా ఇట్లా స్క్రూ బ్యాక్ అయితే ఉంటుంది. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుందండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. వేరే ఛానల్స్లో కనుక మీరు పేరప్ చేసుకున్నట్లయితే 560, 600 దాకా ఉందండి. మన ఛానల్లో మాత్రమే 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ ఒకసారి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. నెంబర్ వచ్చేసరికి డిస్ప్లేలో ఉంటుందండి. మా నెంబర్ వచ్చేసరికి 6302759073 ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. అలాగే మన ఛానల్లో ఆఫర్ అనేది ఉందండి. 1000 బై చేస్తే కనుక పంచలోహంలో రింగు కానీ మెట్టెలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇస్తానండి. 2000 బై చేసినట్లయితే పంచలోహంలో గాజులు కానీ పట్టీలు కానీ ఫ్రీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుందండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. డైలీ లాంగ్ వీడియో ఉంటుంది, షార్ట్ వీడియో ఉంటుంది. నచ్చిన వాళ్ళు 460 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి. చూడండి ఎంత బాగుందో పర్పుల్ కలర్. మనం గోల్డేనండి, గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో యాస్టీజ్ అలానే ఉంటుంది. మీరు పార్టీ వేర్గా యూజ్ చేసుకుంటే 1 ఇయర్ పైనే గ్యారంటీ దాకా ఉంటుందండి. లేదా డైలీ యూజ్ చేసినా ఎటువంటి డౌట్ అయితే లేదండి. ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. స్టోన్ అయితే లోపల ఫిట్టింగ్ అయి ఉంటుందండి. పర్పుల్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 460 అండి. ఓన్లీ 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉందండి, అద్దరిపోయిందండి. బ్లాక్ అయితే బ్లాక్ ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుందండి. టూ టైప్గా వాడుకోవచ్చు, ఇట్లా రిమూవ్ చేసుకొని వాడుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుందండి. మీ దగ్గర ఏమైనా నల్ల పూసలు ఉన్నా, షార్ట్ నల్ల పూసలు ఉన్నా, క్రిస్టల్స్ కట్టుతీగ కాంబినేషన్లో ఉన్న వాటికి పేరప్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. లుక్ అయితే అదిరిపోద్ది. ఏ ఏజ్ వాళ్ళైనా వాడచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా యూజ్ చేయొచ్చండి. ప్రైస్ వచ్చేసరికి 460 పడుతుందండి. 460 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ఇట్లా దిద్దు కలర్ దిద్దు కాంబినేషన్లో ఉంటుందండి. చూడండి, చుట్టూ కాసులు వస్తాయి, లక్ష్మీ అమ్మవారి కాసులు అయితే వస్తాయండి. మిడిల్లో వచ్చేసరికి రూబీ కాంబినేషన్ ఉంటుంది. అవుటర్ లైన్ అంతా వచ్చేసరికి అన్కట్స్ అండి. అన్కట్స్లో ఉంటాయి స్టోన్స్ అయితే. గ్రీను రూబీ కాంబినేషన్ అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇది కూడా అంతేనండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉంటుంది. ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ ప్రైస్ అండి, 460 పడుతుంది. 460 పడుతుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, ప్యూర్ పంచలోహంలో అయితే ఉన్నాయండి. చూడండి ఎంత బాగున్నాయో. రూబీ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది, బాదం ప్యాటర్న్లో ఉంటుందండి. డిజైన్ వచ్చేసరికి ఇట్లాగా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. మీ దగ్గర ఏమైనా చిన్న చిన్న నెక్లెస్లు కానీ ఏమైనా ఉన్నా వాటితో పాటు పేరప్ చేసుకుని పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. 460 పడుతుంది. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ప్యూర్ పంచలోహం అండి. పంచలోహంలో అయితే ఉంటాయి. నల్లబట్టం కానీ ఏమీ ఉండదండి. డైలీ యూజ్ చేయొచ్చు, ఎటువంటి డౌట్ అయితే లేదు. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగున్నాయి. నెక్స్ట్ అండి జాలర్ టైప్లో ఉంటుంది. దుడ్డు వచ్చి జాలర్ టైప్ అనేది ఉంటుందండి. బ్లాక్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. చూడండి ఎంత బాగున్నాయో. గోల్డేనండి, గోల్డ్ లుక్లో ఉంటాయి. ఇట్లా 3 లైన్స్ అయితే ఉంటాయండి. పైన వచ్చేసరికి ఇట్లా లీఫ్ డిజైన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లాగా 3 లైన్స్ అయితే ఉంటుంది. క్రిస్టల్ కాంబినేషన్లో ఉంటుందండి. స్టోన్ కూడా చూడండి, క్రిస్టల్ ఎంత షైనింగ్గా ఉన్నాయో. ప్యూర్ పంచలోహం అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. డైలీ యూజ్ చేయొచ్చండి, ఎటువంటి డౌట్ అయితే లేదు. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 460 పడుతుంది. 460 పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ అండి. అదర్ స్టేట్ కూడా మీరు ఏదన్నా ఐటము ఒక నాలుగు ఐటమ్లు కనుక 3 ఐటమ్లు కనుక తీసుకుంటే వాటికి నేను అదర్ స్టేట్కి కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఇస్తానండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగుందో. 3 లైన్స్ ఉంటుంది. స్టెప్ మిడిల్లో వచ్చేసరికి ఇట్లాగా కింద కొంచెం ఉంటుందండి జాలర్ వచ్చేసరికి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. మనం గోల్డ్లో చేయించుకుంటే ఎలా ఉంటుందో సేమ్ యాస్టీజ్ అలానే ఉంటుందండి. మోడల్ వచ్చేసరికి ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 460 పడుతుంది. 460 పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వచ్చేసరికి షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, Sri vijaya collections అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. ఫాలో అయ్యి ఏదైనా ఐటమ్ కనుక తీసుకున్నట్టయితే ఇన్స్టాలో మీకు పంచలోహంలో రింగు కానీ మెట్టలు కానీ ఫ్రీ గిఫ్ట్గా అయితే ఇస్తానండి. ఎవరు ఆఫర్ని మిస్ చేసుకోవద్దు. వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. Thank you for watching. Bye అండి.